అందరికీ నమస్కారం. Welcome to D's Kitchen and vlogs. ఈరోజు మా ఊర్లో జరిగిన కంట్లమహేశ్వర స్వామి బోనాలది వీడియో చూసేయండి. శ్రీ కంట్లమహేశ్వర స్వామి, సూరమాంబ అమ్మవారు బోనాల రోజు పొద్దున్నే గణపతి హోమము, స్వామివారి కళ్యాణం కూడా చేసినారనమాట. ఇక్కడ మా మేనమామ బట్టలు పెడుతున్నారు మా అమ్మ మా నాన్నకి. ఈ పండగ 11 ఇయర్స్ తర్వాత చేస్తున్నారు కాబట్టి బియ్యం పోసుకుంటున్నారు. మా మేనత్తకు కూడా బట్టలు పెడుతున్నారు. బట్టలు పెట్టి బియ్యం పోస్తారనమాట. మా మేనత్త మా మేనమామ వచ్చి బియ్యం పోస్తున్నారు. ఈ బియ్యం పోసుకున్న తర్వాతనే బోనాలు తీయాలి. అయితే బోనాలు చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసినాము మా ఊర్లో. రీసెంట్గానే చేసినాము ఈ పండుగ. 2014లో లాస్ట్ పండుగ చేసినాము మేము, కాటమయ్య పండుగ. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశారనమాట. మళ్ళీ ఈ పండుగ 3 ఇయర్స్ చేస్తారు. ఈ ఇయర్ మొదలుపెట్టి చాలా బాగుంటుంది. ఇక్కడ నేను మా అమ్మ నాన్న కాళ్ళు మొక్కుతున్నా, ఆశీర్వాదం తీసుకుంటున్నా అనమాట. బియ్యం పోసుకున్న తర్వాత పెద్దలది ఆశీర్వాదం తీసుకోవాలి, అందుకే ఇక్కడ మొక్కుతున్నాను నేను. తర్వాత ఇక్కడ మనము వీరబోనం చూద్దాము. ఇదే పెద్ద బోనం అనమాట. కంట్లమహేశ్వర స్వామికి ఈ బోనం నుండే బోనం పెడతాము. ఈ తర్వాత ఇక్కడ కంట్లమహేశ్వర స్వామికి బూరెలు కూడా కాల్చుతున్నారనమాట. ఈ బూరెలు కాల్చేటప్పుడు ముక్కుకు బట్ట కట్టుకొని బూరెలు కాల్చాలి. ఇక్కడ బోనం చేసేటప్పుడు కూడా ముక్కుకు బట్ట కట్టుకొని బోనం చేయాలి. మన వాసన కానీ అవన్నీ కూడా బోనంకి తగలకుండా ఉండడానికి. అప్పుడు మాట్లాడకుండా బోనం తయారు చేయాలి. మాట్లాడకూడదు. ఒకవేళ మాట్లాడాల్సి వస్తే పక్కకొచ్చి మాట్లాడాలి. చాలా నిష్టతో చేయాలి ఈ బోనము. ఆ రోజు ఒక పొద్దు ఉండాలి, ఏం తినకుండా ఒక పొద్దు ఉండి బోనం తయారు చేయాలి. ఈ బోనం తయారు చేయడానికి 2 అవర్స్ టైం పడుతుంది, కానీ ఒక్క బోనం ప్రిపేర్ చేయనీకేనే. ఈ బోనము మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే చేస్తారనమాట. అంటే బక్క వంశంలా గౌడులకు ఈ పండగ చాలా పెద్దది. అయితే ఈ కుండలో బోనం వండుతారు కదా, ఆ బియ్యము ముందు రోజు అందరి ఇండ్లకు వెళ్ళి జోగు తెస్తారనమాట. జోగు అంటే అందరి దగ్గర బియ్యం తీసుకొస్తారు. మొత్తం ఊర్లో మొత్తం తిరిగి మా కులంలో ఎవరెవరు ఉన్నారో అందరి దగ్గర వెళ్ళి తీసుకొస్తారనమాట. ఇది చాలా పెద్ద పండగ కాబట్టి బోనంతో పాటు బూరెలను కూడా గంపలో పెట్టి తీసుకెళ్తాము. ఇక్కడ బోనము ప్రిపేర్ అయిపోయింది. ప్రిపేర్ అయిపోయిన తర్వాత త్రిశూలాలన్నీ పొదిచ్చి అన్నీ సెట్ చేస్తున్నారు మా వాళ్ళు. ఇక్కడ కథ చెప్పడానికి రెడీ అయిపోయారు. ఇప్పుడు ఇక్కడ 2 అవర్స్ కథ చెప్తారనమాట. ఈ కథ మొత్తం అయిన తర్వాతనే బోనం తీస్తాము. ఆ కథ కొంచెం మీరు కూడా వినేయండి. కథ చెప్పే ముందు మా బాబాయ్ బోనం మీద దీపం వెలిగిస్తుండు. ఈ దీపము గుడికి వెళ్ళిన తర్వాత కూడా వెలుగుతూనే ఉండాలి. ఇక్కడ స్టార్ట్ అయిందంటే ఈ దీపము అక్కడి వరకు వెలుగుతూనే ఉండాలి. ఇక్కడ 2 దీపాలు వెలిగిస్తుండు మా బాబాయి. మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో చేస్తున్నాం అనమాట ఈ బోనము. ఎప్పుడు వీళ్ళ ఇంట్లోనే చేస్తాము.
ఊరు మొత్తం బోనాలన్నీ వచ్చి మా ఇంటి ముందే ఉంటాయి వీరబోనంకి స్వాగతం పలకడానికి. ఆ బోనాలన్నీ వచ్చిన తర్వాతనే వీరబోనం బయటికి వస్తుంది అనమాట. అన్ని బోనాలు రెడీగా బయట నిలబడి నిలబడి ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ బోనం తీస్తాము. ఫస్ట్ మా బాబాయ్ ఎత్తుకుంటాడు బోనము, తర్వాత మా చిన్నమ్మ కూడా ఎత్తుకుంటుంది. ఈ కాటమయ్య స్వామిని ఖచ్చితంగా కొలవాలి మేము గౌడులందరము. ఎందుకంటే మా వాళ్ళు ముస్తాదు కట్టుకొని తాడెక్కే టైంకి ఈ కంట్లమహేశ్వర స్వామి కావాలుంటాడనమాట. ఆయనని రక్షిస్తూ ఉంటాడు. అందుకని ఆయన కోసమే ఈ పండగ చేస్తూ ఉంటాము. తర్వాత ఎల్లమ్మ కూడా రక్షిస్తుంటుంది మమ్మల్ని. కాటమయ్య స్వామి, సూరమాంబ అమ్మవారు మా కులదైవం కాబట్టి వాళ్ళకు ఖచ్చితంగా ఈ పండగ చేయాల్సిందే. ఇక్కడ అందరూ శిగాలు కూడా ఊగిపోతున్నారు. ఈ రూమ్లోకి ఆడవాళ్ళని ఎవరిని రానివ్వరు, మగవాళ్ళు మాత్రమే ఉంటారు. ఇప్పుడు ఇంకా వీరబోనం బయటికి తీసుకొచ్చే టైం అయ్యింది. 10:30 అయిపోయింది. ఇంకా అంతా రెడీ చేసిర్రు. బోనాలు వచ్చి ఇంటి ముందర నిలబడ్డాయి. ఇప్పుడు బోనం తీయడమే తర్వాయి. ఈ బోనం ఫస్ట్ మా బాబాయ్ ఎత్తుకుంటాడు. బాబాయ్ ఎత్తుకున్న తర్వాత ఊరు మధ్యలోకి వచ్చిన తర్వాత మళ్ళా వేరే వంశస్థులు ఎత్తుకుంటారు అనమాట. అందరూ ఒక్కొక్క టైంలో ఒక్కొక్కసారి ఎత్తుకోవాలి, ఒక్కరే ఎత్తుకోకూడదు ఈ బోనము. ఈ బోనం ఎవరు ఎత్తుకోవాలన్నా మా వాళ్ళు ఖచ్చితంగా ఎత్తుకునే వాళ్ళు ఉపవాసం ఉండాల్సిందే. ఇక్కడ వీరబోనం బయటకు వచ్చేస్తుంది. చాలా గ్రాండ్గా బయటికి అందరూ ఓం నమ శివాయ అనే జపాన్ని జపిస్తూనే ఉన్నారు. ఇక్కడ వీరబోనం స్టార్ట్ అయింది. స్టార్ట్ అయ్యి ముందుకెళ్తూనే ఉందన్నమాట. ఇంకా ఇప్పుడు నైట్ 11 అయ్యింది. 11 ఓ క్లాక్ స్టార్ట్ అయింది బోనము. 11కి స్టార్ట్ అయ్యి ఎర్లీ మార్నింగ్ 3కి వెళ్ళినాం అనమాట మేము గుడి దగ్గరికి. చాలా టైం పట్టింది ఆడుతూ పాడుతూ బోనాలు తీసుకెళ్ళేసరికి. ఇక్కడ మా బాబాయ్ ఎత్తుకొని ముందుకు నడుస్తున్నారు. బోనాలు కోలాహలంగా చాలా మంచిగా ముందుకు వెళ్ళిపోతున్నాయి. చలి బోనాలు పెడతారనమాట కాటమయ్య స్వామికి. అందుకని ఇప్పుడు ఈ బోనం తీసుకెళ్ళి గుడి దగ్గర పెట్టేసి వచ్చేస్తాము. మళ్ళా మార్నింగ్ వెళ్తాము. మార్నింగ్ వెళ్ళి అప్పుడు బోనం పెట్టేసి కొబ్బరికాయలు కొట్టి అన్నీ చేసి అప్పుడు మళ్ళీ బోనం తీసుకొని వచ్చేస్తామన్నమాట. ఇప్పుడు నైట్ అంతా ఇంకా ఆడుతూనే ఉన్నారు మా వాళ్ళు. కంట్ల మహేశ్వర స్వామికి తీయటన్నము అంటే పరమాన్నము, బూరెలే నైవేద్యంగా పెడతాము, వేరే ఏం పెట్టము. ఇక్కడ బోనంకి కూడా మామిడాకులే పెడతాము, వేరే ఏం పెట్టకూడదు. మామిడాకు పెట్టి కంకణం కడతాం అన్నమాట. చాలా బాగుంటుంది ఈ పండగ. ఈసారి చాలా గ్రాండ్గా చేసాము మేము.
ఇది నా ఫస్ట్ వ్లాగ్. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఓం నమః శివాయ.